కోళ్ల పరిశ్రమల రంగంలో శాటిలైట్ ల్యాబ్స్, బయోసెక్యూరిటీ అంశాన్ని పరిశీలిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. పశుసంవర్ధక రంగ ఏఐ టెక్ 2.0 సదస్సులో సీఎం చంద్రబాబుకు కోళ్ల పరిశ్రమల ప్రతినిధులు కలిసి తమ సమస్యలను వివరించారు. గ్రామాల మధ్యలో పరిశ్రమ ఉన్న చోట అభ్యంతరాలు వస్తే ఎలాంటి ప్రణాళికలు అమలు చేయాలో చూస్తామని చంద్రబాబు చెప్పారు. కోళ్ల రంగాన్ని కాపాడేందుకు విధానాన్ని రూపొందిస్తామని వెల్లడించారు. మొక్కజొన్న ఉత్పత్తిని పెంచేందుకు చర్యలు తీసుకుంటామన్నారు.
శాటిలైట్ ల్యాబ్స్ కావాలని, బయోసెక్యూరిటీది కొంత డిస్కషన్ ఉంది. కానీ దాన్ని ఏ విధంగా చేయాలని మీరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. నాలా అయితే తీసేసాం, ఎలాంటి ఫెసిలిటీస్ అన్ని ఇస్తాం. అదే సమయంలో ఊర్లలో సెంటర్లో ఉన్నప్పుడు ఊరంతా కూడా అబ్జెక్షన్ చేసే పరిస్థితి ఉంటారు. బట్ వే ఫార్వర్డ్ ఏ విధంగా చేయాలి, ప్లానింగ్ ఎట్ చేయాలి, అవసరమైతే ఏదైనా కొంత మీకు హెల్ప్ చేసి ఎట్ చేయాలనో అవన్నీ వర్కౌట్ చేద్దాం. ఇంకొక పక్కన సోలార్ కానీ, బయోగ్యాస్ కానీ, కాంపోస్ట్ కానీ, మైక్రో ఇరిగేషన్ కానీ ఇవన్నీ అడిగారు. దానికి కూడా పౌల్ట్రీని కాపాడడానికి ఎలాంటి పాలసీ ఇవ్వాలనో తొందరలోనే మీ అందరితో మాట్లాడి డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇస్తున్నా, వాళ్ళు ఒక ఎక్సర్సైజ్ చేస్తారు. తొందరలోనే పౌల్ట్రీని మళ్ళా రివైవ్ చేయడానికి ఏ విధంగా ముందుకు పోవాలో ముందుకు పోదాం. ఇంకొక పక్క మీరు చెప్పినట్టు ఎగ్ కార్డ్స్ ఒక 1000 వరకు పెడతామన్నారు. దానికి కూడా ఒక ప్రోగ్రామ్ ఇచ్చి అవసరమైతే ప్రభుత్వం కూడా ఏదైనా చేయగలిగితే అవి కూడా తీసుకొని ఎంప్లాయ్మెంట్ జనరేషన్, హైజీనిక్ కండిషన్స్ పెట్టి దీన్ని లాజికల్గా తీసుకెళ్దాం. హెల్తీ ఫుడ్ కింద లాజికల్గా తీసుకెళ్దాం. అదే సమయంలో మెయిజ్ ఒకటి ప్రొడక్షన్ పెంచాల్సిన అవసరం ఉంది. ఈసారి నీళ్లు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మెయిజ్ ప్రొడక్షన్ కూడా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తున్నా.